Hi friends, welcome to Madhavi Allagadda. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా సరే కొత్తగా వచ్చంటే subscribe, like, comment please friends. First నుంచి లాస్ట్ వరకు వీడియో చూసే కదా ఏం పని చేసినానో అర్థమవుతుంది. చూసినారు కదా నా కష్టం ఎంత ఉందో. ప్లీజ్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. నా లెక్క పంచర్లు, పొలం పని, ఇంట్లో పని ఒక్కదాన్నే కష్టపడుతున్నాను. అలాగే యూట్యూబ్లో కొంచెం కొంచెం ఇన్స్టాలో అయితే కన్నా చాలా బాగానే ఆదరిస్తున్నారు మీరంతా. నాకైతే చాలా హ్యాపీ ఇన్స్టాలో అయితే కన్నా. ఇంకా దీంట్లోనే కొంచెం వీడియో కొంచెం డల్గా నడుస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్ చూడండి, ఇది రిక్వెస్ట్ కాదు, ఆర్డర్ అనకాకరి, రిక్వెస్ట్ అనకాకరి, ఏదో బతిమాలుతున్నాను అనుకోండి. మొత్తానికైతే కన్నా ఇదిగో ఇట్లాంటి టైర్లు ఇప్పి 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 నా చేతులు మొద్దు పడిపోయినాయి ఫ్రెండ్స్. ఇంకా గ్లామర్గా కాని రావాలంటే నేను ఇంతే మా పల్లెటూర్లలో పొలం పని, ఇలాంటి పంచర్లు, వచ్చిన బైకులకు ట్రాక్టర్లకు సర్వీసింగు ఇవన్నీ చేసుకుంటూ మా పని అవుతుంది. చూసినారు కదా ముప్పై పని ఎట్లుందో. ఇంకా పొలం పని కంటే చూసింటారు గత వీడియోలలో. ఇక్కడ సర్వీసింగు, పంచరు, గాలి పట్టడము. ఇంకా వచ్చిన వాళ్ళు అంటావా అక్క గాలి పట్టక్క, అక్క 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 పని అక్క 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 అని ఇట్లా బతిమాలుతుంటారు అనమాట. వాళ్ళ టెన్షన్లు ఎట్లుంటాయో ఏమో నాకైతే తెలియదు, కానీ అక్కడ పని చేస్తుంది వచ్చి పడుతుంది నిలబెట్టదు కదా అని అస్సలు ఆలోచించాను ఫ్రెండ్స్. ఫస్ట్ మా గాలి పట్టాలి, మా బండి వెళ్ళిపోవాలి అనుకుంటారు. కానీ ఇక్కడ వాళ్ళ పని కూడా అయిపోవాలి కదా. కొంతమంది ఉంటారు అట్లా, ఏం చేసావు ఫస్ట్ మా పని అయిపోవాలి అన్నట్టు. కానీ నా షాప్ దగ్గరనైతే ఎవరిని నిలబెట్టను కదా, నా వాళ్ళ పని వాళ్ళకి చేసి పంపించడం, నా డబ్బులు నేను తీసుకోవడం అంతే కదా. ఇక్కడైతే నేను పంచర్ అయితే చెక్ చేస్తాను ఫ్రెండ్స్. ఫ్రంట్ వీల్ టైర్ కదా ఇది, గాలి పట్టి టైర్ మార్చిన మొత్తానికైతే కనుక నేను చేయలేని పని అంటూ ఏం లేదు, అన్ని పనులు చేశాను. సపోజ్ పొద్దున్న లేచి నా వర్క్ పరంగా నేను చెప్తాను చూడండి. అంటే పక్కన వాళ్ళకి చెప్పే కంటే కన్నా మా ఇంట్లో వర్క్ మనం చెప్పుకుంటూ, నేను వీడియోలు ఎక్కువ చేసేది సర్వీసింగ్ కానీ, ఇంకా నుంచి వచ్చేసి ఇట్లా పంచర్ షాప్ పంచర్లు వేసేది కానీ, ఇంకా ఇంట్లో వంట చేసేది, పిల్లలది నాదే మాత్రమే చెప్పుకుంటా. కానీ పక్కన వాళ్ళది చూపించాలి, పక్కన వాళ్ళతో ఇంట్రెస్ట్గా మాట్లాడాలి ఈ అంత ఉండదు ఫ్రెండ్స్. నాకు అంత టైము ఉండదు, వాళ్ళతో వీడియోలు తీసేంత ఆలోచనలు కూడా రావు. కొంతమంది ఏమంటున్నారంటే నన్ను పంచర్లు కొంచెం బాగా కానొచ్చాలక ఎక్కడికి వెళ్ళిపోయారో, ఫ్యామిలీ మొత్తం వెళ్ళిపోయినారు, ఇంత లేటుగా వచ్చినారు అని వగేరా వగేరా అనుకుంటుంటారు. అనుకున్న వాళ్ళ నోర్లు నేనైతే మూపిలేను. లోకం కాకులు అంటారు కదా, వాళ్ళతో నాకు సంబంధం లేదు. నా పని ఎంతో, నా పిల్లలు, నేను, నా భర్త మాత్రమే కలిసి ఉంటాము. ఎక్కువ ఎక్కువ ఎవరితో నేను కలిసాను. చాలా మందికి తెలుసు అనమాట మా వాళ్ళకి. ఆమె ఆమె పని ఎంతో ఆమె ఎంతో అని అనుకుంటారు. కానీ కొంతమంది కోతులు ఉన్నారు కదా, అదే మా ఇంట్లోకి వెళ్ళి అయితే కన్నా కొంతమంది కోతులు ఉన్నారనమాట. అందరి పేర్లు తీసేయడం బాగుండదు. వాళ్ళు ఏమంటారంటే నేను కొంచెం బాగా కానొచ్చినా అబ్బా ఈరోజు అక్కడికే వెళ్ళిపోయింది మాధవి అంటారు. ఇంకా నేను చండాలంగా కానొచ్చినా ఏంది ఎట్లంది బొట్టు లేదు, జడ వేసుకోలే, ఎట్టుందో చూడు అంటారు. అదే కొంచెం అందంగా బొట్టు పెట్టుకొని జడ వేసుకొని పూలు పెట్టుకొని ఒక మంచి చీర కట్టుకున్నాను అనుకో, ఓయమ్మ ఈరోజు యా ఊరు కాలిపోతుందో, ఇంత బాగా రెడీ అయింది, యా ఊరికి పోతుందో అంటారు. వాళ్ళ నోర్లల్లో మూపిలాక నా పని ఏదో నేను చేసుకుంటాను ఫ్రెండ్స్. మొత్తానికి అయితే కానీ పొద్దున్న లేచే కానీ చీకట్లో నాలుగింటికి లేచినా అనుకో, పాసికసులు కొట్టేసి అన్నం వండి ఇంటి పని వంట చేసే పని మొత్తం అయిపోయిన తర్వాత అప్పటికే ఇంకా ఏడున్నర ఎనిమిది అవుతుంది. ఇంకప్పుడు నుంచి మా పిల్లలు చిచ్చర పిడుగులు ముగ్గురు ఉన్నారు కదా, వాళ్ళ ముగ్గురికి స్నానాలు చేపించి వాళ్ళని రెడీ చేసి వాళ్ళకి యూనిఫామ్ వేసి బొట్లు పెట్టి జడలు వేసి, ఈ రాచేసింది కదా నాకు ఒక రాచేసి, ఆ రాచేసిని రెడీ చేసే వాళ్ళకైనా ఎంత లేదన్నా ఒక అర్ధగంట పడుతుంది నాకు. అమ్మాయికి జడలు వేసి బొట్లు పెట్టి అటు యూనిఫామ్ వేసి, చిన్నోనికి పెద్దోడు ఒక్కడే నాకు ఇప్పుడు పని పెట్టండి, వాని పని వాడు చేసుకుంటూ పోతాడు. ఇంకా వాళ్ళిద్దరికి చేసేయాలకనే నాకు టైం సరిపోతుంది. ఎనిమిదింటి ఎనిమిదిన్నర ఇంటికల్లా షాప్ దగ్గరికి వచ్చేసాను. షాప్ దగ్గర వచ్చి షాప్ తెరుచుకొని కసులన్నీ కొట్టేసి ఇంకా బండ్లు వచ్చంటాయి గాలి పట్టనీకి, పంచర్లు వేయనీకి, సర్వీసింగ్కు వచ్చంటారు. ఇంకా ఆ మధ్యలో కూడా ఉన్నారు కదా ఫ్రెండ్స్, ఇన్స్టాలో చెప్పాను కదా ఇన్స్టాలో చాలా ఫేమస్ అయిపోయినానని చెప్పేసి, దాంట్లో ఇన్స్టాలో చూసిన వాళ్ళంతా అద్దుగో అక్క వదిన వచ్చింది అని వాళ్ళ వాళ్ళకు చెప్పుకుంటా వచ్చిన వాళ్ళు మాట్లాడి బాగున్నావా వదిన అని చెప్పి ఆదరించి వాళ్ళతో మాట్లాడి ఇంతసేపు నా పని ఇంతసేపు ఈయననే సాయంత్రం నాలుగు అయిపోతుంది ఫ్రెండ్స్. సాయంత్రం నాలుగు కల్లా క్లోజ్ చేసేసాను. ఎందుకంటే కనుక పిల్లలకి మళ్ళీ ఇంటికి చేసుకోవాలి కదా నేను. ఈ పని షాప్ దగ్గర పని నాలుగు గంటకి క్లోజ్ చేసినానంటే ఇంటికి వెళ్ళినాక మళ్ళీ రివర్స్ పని, కసులు కొట్టుకోవాలి, బోకులు తోముకోవాలి, పిల్లల యూనిఫామ్లు ఉతికేయాలి, వాళ్ళకి స్నానాలు చేపియాలి. ఇంకా ఆ తర్వాత ఏముంది, ఇంట్లో వంటింట్లో అన్నం వండేసి వాళ్ళకి అన్నం పెట్టి వాళ్ళ మూతులు తుడిచి ముక్కులు తుడిచి ఇంకా వాళ్ళకి పడకలు వేసి పని పెట్టి ఇంకా ఆ తర్వాత ఇంకా నాకు పని ఉంటుంది ఫ్రెండ్స్. ఖాళీగా అయితే ఏమున్నాను, ఇంక ఇప్పుడు వండినటివి ఉంటాయి కదా, ఆ వండినటి తోమేసి మా ఆయనకు అన్నం పెట్టేసి నేను అన్నం తిని స్నానాలు ఇవి అవి వగేరా వగేరా ఇంట్లో పని చేసే వాళ్ళకనే నాకు రాత్రి ఎనిమిదిన్నర తొమ్మిది అవుతుంది. ఇంకా ఆ టైంలో ఎవరితో కబుర్లు ఆడతాము చెప్పండి? పక్కింటి వాళ్ళతో మాట్లాడదు, ఎదురింటి వాళ్ళతో మాట్లాడదు, తన పని ఏదో చేసుకుంటా, అది కూడా మేలే కదా. ఒకరితో మాట్లాడకుండా మన ఇంట్లో పని మనం చేసుకుంటుంటే ఏ పీకులాట ఉండదు. కానీ ఉన్నారు కదా కొంతమంది అమ్మగారు, అక్కగారు, అయ్యగారు, ఏమంటారంటే కనుక ఏమమ్మా ఎప్పుడు ఎవరితో మాట్లాడదు, నాలుగు గోడల మధ్యన చుట్టూ బండలు వేసుకుంది, ఇంకా ఆ ఇంట్లోనే ఉంటుంది, ఆ ఇంట్లోనే చేస్తుంటుంది, ఏం పని అంత సెలుకుతుంటుందో ఏమో అని అంటారు. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉంటుంది మనుషులకి అట్లా మాట్లాడితే కనుక. అయ్యో బాబోయ్, మా ఇరుగు పొరుగు అమ్మగారు కానీ బంధువులు కానీ బంధుత్వాలు కానీ వీళ్ళ మాటలన్నీ చేసినా ఒక బాధ, చేయకున్నా ఒక బాధ. అదేనండి ఇప్పుడు పని ఖాళీగా కూర్చున్నామా ఖాళీగా కూర్చోయిందమ్మా, ఏం పని చేస్తుంది, మొగినికి భారమై కూర్చోయింది అంటారు. అదే పని చేసినామా ఎప్పుడు పని చేస్తుందమ్మా, చేసి చేసే చూడు ఎట్టయిపోయిందో అని ఇట్లా అంటారు. ఎట్లయినా కూడా చూడండి, ఎవరినో ఒకరిని అనంది మనుషులే కాదు. అదే అంటారు కదా, లోకం కాకులు, కాకితో వాళ్ళతో పాటు మనం పోల్చుకోలేము. విడిచిపెట్టేసేయాలి ఫ్రెండ్స్, ఎవరిని ఏది అనకూడదు, ఒకరితో అనిపించుకోకూడదు, ఒకరు అనకూడదు అని చెప్పేసి మన పని మనం చేసుకుంటూ పోవాలి. నాకైతే కానీ ఫ్రెండ్స్ ఒకరితో మాట్లాడడం కానీ ఒకరింటి దగ్గరికి పోవడం కానీ ఏది ఉండదు ఫ్రెండ్స్. ఇదిగో మీతో షేర్ చేసుకుంటున్నా కదా ఈ విషయాలన్నీ. ఎప్పటికైనా నేను నిజాలే మాట్లాడతాను కాబట్టి చెప్పుకుంటున్నాను. నా పని మీకు చెప్పాను కదా, చీకట్లో నాలుగింటికి లేచాను, రాత్రి తొమ్మిది వరకు నాకు ఖాళీ అనేదే ఉండదు. ఎప్పుడు చూసినా పని, పిల్లలను చూసుకోవడం, ఈ పని, మా భర్తకి ఇవి ఇవే సరిపోతాయి నాకు. వేరే వాళ్ళతో మాట్లాడనీకి ఉండదు. వాళ్ళతో మాట్లాడనని చెప్పేసి కుళ్ళుబోతులు కుళ్ళుకుంటుంటారు. కుళ్ళుకుంటే కుళ్ళుకొని ఇది నా పని అనమాట. పొలం పనికి పోయినా ఒకటే పని, ఈ షాప్ దగ్గరికి వచ్చినా ఒక పని. ఇదిగో నా రాచేసి వచ్చేసింది ముద్దుల బిడ్డ. ఏమో ఫ్రెండ్స్, మా కోపం తెప్పించినా కూడా పిల్లల ముఖం చూసి వాళ్ళకి ఎంత పని చేసినా ఎంత కోపం వచ్చినా వాళ్ళ పని చేసి వాళ్ళ వాళ్ళని చూసి వాళ్ళకి కొంచెం కూల్ అయిపోతాం అన్నమాట. ఇంకా నా కూతురు వచ్చేసి చెప్పులను చూసింది. నేను మూ దాదాపు మూడు నెలలు ఫ్రెండ్స్ చెప్పులు లాగా నాకు కొనుక్కోలేదనమాట. అట్లనే నడుచుంటిని. ఇప్పుడు బాగా కొంచెం ఎండలు ముదిరిపోయినాయి కదా, అందుకు చెప్పులు తెచ్చుకున్నానని ఇంకా ఆమె ఎగురులేస్తుంది, డ్యాన్స్ చేస్తుంది, నాకు కొనుక్క రాలేదు అని చెప్పేసి. వాళ్ళకు ఎంత లేదన్నా మూడు నెలలకు ఒక జత మాడుతూనే ఉంటాను, కానీ ఉన్నించుకోరు పిల్లలు కదా, ఎక్కడ మర్చిపోయేటివి అక్కడనే మర్చిపోయొచ్చు అంటారు. ఇంకా వాళ్ళకు పోయినప్పుడల్లా కొనిచ్చండాలి. ఇంక ఇప్పుడు నేను కూడా చాలా రోజులు అని తెచ్చుకోలేదని తెచ్చుకున్నానని ఏడుచంది. కెమెరా వెనక్కి పోయి ఒకసారి కెమెరా ముందుకు వచ్చింది, అర్థమైందే మీకు. ఇంకా కెమెరాలో పడతానని చెప్పేసి ఆమె వెనక్కి పోయి ఏడుస్తుంది. ఆ సౌండ్ ఎందుకు ఏం రాలేదంటే రోడ్డు మీద కదా ఫ్రెండ్స్, ఏడుచ మామూలుగా ఏడుపు ఒకటే కాదులే, బైకులు అదిగో చూస్తున్నారు కదా, ఆటోలు, పిల్లలు అంతా సవ్వడి సందడి సందడిగా ఉంటుంది. దాంట్లో రికార్డింగ్ ఈ పాటలు కూడా ఎక్కించారు కొంతమంది, అవన్నీ ఎక్కకూడదని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇచ్చాను. నా పిల్లలు అంటావా పొద్దున బడికి పంపించాలి కానీ ఇరవై నాలుగు గంటలు చూసుకుంటూనే ఉంటాను. ఇదిగో ఆ కానొచ్చే బడి అనమాట, మా ముగ్గురు పోయేది. ఆ ముగ్గురు పిల్లలను బడికి పంపించి నేను షాప్ దగ్గర పని చూసుకొని మళ్ళీ వాళ్ళని నాలుగింటికి తోలుకొని ఇంటికి వెళ్ళిపోతాను. మొత్తానికైతే ఫ్రెండ్స్ ఒకరితో ఏం చెప్పాలనుకున్నానంటే నా పని ఇంతే, కొంచెం యూట్యూబ్ ద్వారా డబ్బులు వచ్చినాయంటే కొంచెం మేలు పొందుతానని చెప్పేసి యూట్యూబ్ చేయడం కూడా కొంతమంది అంటున్నారు, ఎప్పుడు యూట్యూబ్ చేచ్చంట అది ఇది మాట్లాడుతుంటుంది, ఇన్స్టాగ్రామ్ చేచ్చంట అది మాట్లాడుతుంటుంది అని. నలుగురితో పాటు పోతే మన కడుపులోకి అన్నం ఉండదు ఫ్రెండ్స్. వాళ్ళని పట్టించుకోకూడదు, ఏదైనా కూడా అనిపించుకోకూడదు అనకూడదు అంటే ఇట్లాంటిదే అన్నమాట. వాళ్ళది అస్సలు పట్టించుకోకూడదు అంటే అనని అని చెప్పేసి తుడిచేసుకొని పోవాలి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇదిగో మా శివారు వచ్చేసిన అనమాట. పల్లె మీదకి పోయినాడు పంచర్కు. అక్కడ ఆయన పంచర్ వేసుకొచ్చాక నేను ఇక్కడ షాప్ దగ్గర పని చూసుకున్నాను. నేను షాప్ దగ్గర ఉంటే ఆయన ఊర్ల మీదకి పోతారు ఫోన్ చేచ్చగానే. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కానీ ఈరోజు వీడియో ఇది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మేము ముందుంటా. బాయ్.